జ్ఞానవాపిలో శివలింగం, వినాయకుడు ఏఎస్ఐ సర్వేలో బయటపడ్డాయి. ఇంగ్లీష్ మీడియాలో ఫోటోలు. జ్ఞానవాపిని హిందువులకు ఇవ్వండి, కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్, హిందూ మహాసభ డిమాండ్. ఆలయాన్ని కూల్చి మసీదు కట్టారు. అక్కడ దేవతల విగ్రహాలు, తెలుగులో శాసనాలు ఉన్నాయి, ఏఎస్ఐ పేర్కొంది. న్యాయవాది జైన్ నివేదికపై ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని జ్ఞానవాపి మసీద్ సముదాయంలో గతంలో పెద్ద హిందూ దేవాలయం ఉండేదని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ASI నివేదిక వెల్లడించిన నేపథ్యంలో ముస్లింలు ఆ స్థలాన్ని హిందువులకు అప్పగించాలని కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్, హిందూ మహాసభ అధ్యక్షుడు స్వాచి చక్రపాణి మహారాజ్ డిమాండ్ చేశారు. జ్ఞానవాపిలో ఆలయం ఉన్నట్టు అన్ని ఆధారాలు బయటపడ్డాయి. ఆ స్థలాన్ని హిందువులకు అప్పగించాలని ముస్లిం సోదరులు కోరుతున్న మత సామరస్యానికి విఘాతం కలిగేలా ఎలాంటి ప్రకటనలు చేయరాదు అని గిరిరాజ్ సింగ్ అన్నారు. ప్రస్తుత నిర్మాణానికి ముందు హిందూ దేవాలయం ఉండేదని ఏఎస్ఐ నివేదిక స్పష్టం చేస్తున్నందున ఆ స్థలంపై హక్కులను తిరిగి హిందువులకు అప్పగించి ఆదర్శంగా నిలవాలని హిందూ మహాసభ అధ్యక్షుడు స్వామి చక్రపాణి మహారాజ్ ముస్లిం వర్గానికి విజ్ఞప్తి చేశారు. మొఘలులు తప్పు చేసుంటే ప్రస్తుతం ముస్లిం తరం దానిని సమర్థించరాదన్నారు. ఈ కేసులో హిందువుల తరపున వాదిస్తున్న న్యాయవాది విష్ణుశంకర్ జైన్ మాట్లాడుతూ ఏఎస్ఐ నివేదిక ప్రకారం ఆలయాన్ని ధ్వంసం చేసి అక్కడ మసీదు నిర్మించారన్నారు. ఈ సముదాయంలో పశ్చిమాన ఉన్న గోడ దాదాపు 5000 సంవత్సరాల నాటిదని, హిందూ దేవాలయానికి సంబంధించిందని తెలిపారు. హిందూ దేవతల విగ్రహాలు ఉన్నాయని, తెలుగు, కన్నడ భాషల్లో శాసనాలు కూడా ఉన్నాయని వెల్లడించారు. కాగా జ్ఞానవాపి మసీదు మేనేజింగ్ కమిటీ ఏఎస్ఐ నివేదికపై సందేహాలు లేవనెత్తింది. ఇది నివేదిక మాత్రమేనని, నిర్ణయం కాదని పేర్కొంది. 739 ప్రాంతాలను పరిశీలించి నివేదిక రూపొందించాలని, దీన్ని అధ్యయనం చేసి విశ్లేషించడానికి సమయం పడుతుందని, నిపుణుల అభిప్రాయాలు తీసుకొని కోర్టుకు నివేదించాల్సి ఉంటుందని తెలిసింది. తాజా పరిణామాలతో వివాదాస్పద జ్ఞానవాపి మసీద్ వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఈ మసీదులో ప్రతి శుక్రవారం జరిగే ముస్లింల ప్రార్థనలు దృష్టిలో ఉంచుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తగా భద్రత పెంచారు. మీడియాను కూడా అనుమతించలేదు. సో మొత్తానికైతే ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. జ్ఞానవాపి దేవాలయం కావచ్చు, లేదంటే ఇటు అయోధ్య ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ మథుర టెంపుల్ పైన కూడా ఈరోజు అది కూడా దానికి సంబంధించిన శ్రీకృష్ణ జన్మస్థానం సంబంధించినటువంటి ఆ టెంపుల్ కూడా కట్టాలనేటువంటి ఒక నిర్ణయంతో ఉన్నట్టు తెలుస్తుంది. అక్కడ కూడా మసీదు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. దానిపైన కూడా వివాదం రోజు రోజుకు పెద్దగా అవుతా ఉన్నది. సో దాన్ని కూడా నిజంగా అది కూడా కొంత సొల్యూషన్ రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది.